Friends, welcome to our YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో ఒక మంచి ఉపయోగపడే అంశం చెప్తాను చూడండి. సో అదేంటంటే, సో మనకి రీసెంట్గానే 6th sem exam అయితే అయిపోయింది. దానికి సంబంధించిన రిజల్ట్ అయితే రావడం జరిగింది. నిన్న మొన్నే రిజల్ట్ వచ్చినాయి. అయితే అందులో మనకి ఏంటంటే రిజల్ట్ అందులో ఏంటంటే డౌన్లోడెడ్ షీట్ not accepted అని పెట్టారు అనమాట. డౌన్లోడెడ్ పేపర్ ఇట్లా ఏమైనా డౌన్లోడ్ చేస్తే కూడా 6th sem బదులు అప్లోడ్ చేస్తే మనకి అది ఒప్పుకోరు అని చెప్పారు. అయితే దాని బదులు ఏ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి, ప్లస్ అట్లనే బీఈడి వాళ్ళకి ఇంకా 4th sem ఇప్పుడిప్పుడే జరుగుతుంది, దానికి ఇంకా దానికి సంబంధించి ఎగ్జామే అయిపోలేదు, దానికి రిజల్ట్ ఎప్పుడు వస్తాయి, దాని వాళ్ళు ఏ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి, వీటన్నిటికి సంబంధించి రేపు నేను సార్ని డైరెక్ట్గా కలిసి అడిగి మీకు సమాధానం చెప్తాను. మీరు ఆల్రెడీ మిస్టేక్ చేయకండి. మన కౌన్సిలింగ్ అన్న పాము వస్తుంది. ఏ ఫోనే ఫోనే మళ్ళీ ఇళ్ళకల్లా రాగల ఆకాశం ఉంది, వీడియో ఆపకు దాన్ని.
తీయ.
మొన్న ఆల్రెడీ అప్లికేషన్ టైంలో మిస్టేక్ చేస్తేనే దాన్ని కరెక్షన్ చేసుకోవడానికి మళ్ళీ వెళ్ళి లెటర్ రాసి కరెక్షన్ విండో తీసుకురావడం జరిగింది. సో మళ్ళీ మీరు ఎటువంటి మిస్టేక్స్ చేయొద్దు. చేస్తే వన్స్ మీకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అవకాశాన్ని కల్పించరు. సో కొంచెం బీ కేర్ఫుల్. ఎప్పటితోటి డేట్ ఏం అయిపోలేదు, ఇంకా దానికి సంబంధించిన డేట్ ఉంది. సో మీరు ఆవేశపడకండి. 21 తారీఖు దాకా ఉంది. 2-3 రోజుల తర్వాత డేట్ చేసినా పర్ఫెక్ట్గా చేయాలనేది నా ఉద్దేశం. Thank you.